Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి కర్నూలు జిల్లా పత్తికొండ మండలం జే అగ్రహారం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ కురువ చిన్న మునిస్వామి గారు పాడి పంటల ఛానల్కి రావడం జరిగింది. నమస్తే అండి.
నమస్తే మేడం.
వీరు పత్తి పంట సాగు చేస్తున్నారు. ప్రత్తిలో మేలైన సస్యరక్షణ విధానాలు పాటిస్తున్నారు. వీరు ఆచరించే విధానాల గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులకు వివరిస్తారు.
నమస్కారం అండి. మా పేరు మునిస్వామి. పత్తి సాగు విధానాన్ని గురించి ఈరోజు తెలియజేయడం జరుగుతుంది. ఏంటంటే ముఖ్యంగా వేసవిలో దుక్కి దున్నే ముందు పశువుల ఎరువులు కానీ లేదా గొర్రెల ఆపడం ద్వారా కూడా ఎరువు వేసుకొని దుక్కి దున్నిన తర్వాత మళ్ళీ రోటావేటర్ కొట్టి భూమి చదును చేసుకొని సాళ్ళు తోలిన తర్వాత ఎక్కువ ఈ పత్తి అనేది వర్షాధార పంట కిందే తీసుకుంటాం. వర్షం వచ్చిన సమయంలో రెండున్నర అడుగుల వ్యత్యాసంలో సాలుకు సాలుకు మధ్య ఉంటుంది. ఈ సాలుకు సాలుకు మధ్య అనేటువంటిది ఇంకోటి ఏంటంటే మనము విత్తన వెరైటీ తీసుకుంటే రాశి షిఫ్ట్ రాశి కంపెనీ వాళ్ళది ఇది. ఈ వెరైటీ అనేటువంటిది ఏమంటే ఇప్పుడు మనకి నేషనల్ హెచ్డిపి విధానంలో రైతులు సాగు చేస్తున్నాం. నేషనల్ హెచ్డిపి విధానం అంటే ఏమిటంటే తక్కువ అంటే దగ్గర దగ్గరగా మొలకలు పెట్టుకొని దగ్గరగా పెట్టుకోవడం వల్ల ఏమంటే ఇది వరకు మూడు నుంచి నాలుగు ప్యాకెట్లు పెట్టుకునేది ఇప్పుడు నాలుగు నుంచి ఐదు ప్యాకెట్లు పెట్టుకోవడం ద్వారా రైతుకి తక్కువ భూమిలో ఎక్కువ దిగుబడి తీసేటువంటి విధానాన్ని హెచ్డిపి విధానం అంటాము. ఇది ఏమంటే మనకి K V K Banavasi coordinator Raghavendra sir వాళ్ళ ద్వారా మరి హెచ్డిపి విధానం అనేటట్టు నేషనల్ కాటన్ మిషన్ వాళ్ళు మనకి ఈ విధానాన్ని అమలుపరిచి చేయడం జరిగింది. ఇదేంటంటే రైతులు విత్తే విధానము గొర్రు ద్వారా అయినా విత్తచ్చు, లేదా మనుషులు కూడా మనం ఇది వర్షం వచ్చినప్పుడు కానీ లేదా వర్షం రాకముందు పెట్టేసి వర్షము వస్తుంది అనేటువంటి తొలకరి చినుకులకు ముందు కూడా నాటు వేయడం జరుగుతుంది. దీని ద్వారా ఏమంటే పదహైదు నుంచి ఇరవై ఐదు రోజుల తర్వాత కూడా ఈ మొక్క దశను బట్టి ఫిర్మెల్ ట్రాప్స్ కానీ లేదా శత్రు పురుగుల్ని ఆశించకుండా గులాబీ రంగు పురుగులను అరికట్టడానికి, తర్వాత పచ్చదోమ తెల్లదోమ ఆకర్షించడానికి మనం జిగురట్టాలు కూడా పెట్టుకొని ఈ సాగు విధానాన్ని అనేటువంటిది పరుచుకుంటాం. దీని తర్వాత ఎరువుల యాజమాన్యానికి వస్తే ఎరువులు ఇరవై ఇరవై సున్నా పదమూడు ఇరవై ఇరవై సున్నా పదమూడుతో సిఎంఎస్లో కలుపుకోవడానికి టైకోడర్మా సూడోమోనస్ సిఎంఎస్ మందులో అది కలిపి విత్తన విత్తచ్చు, లేదా మన సాల ద్వారా పోసి అప్లై చేయొచ్చు. దాని తర్వాత ఇంకోటి ఏమంటే మనకి అజోస్పెరలియం అనేటువంటి మందు కూడా పిచికారి చేసి ఆ యొక్క మందు ప్రత్యేకత ఏంటంటే కాయ క్వాలిటీ రావడం అనేటువంటిది ఒకటి, మొక్క మంచి పెరుగుదలకు ఉపయోగపడుతుంది అనేటువంటిది మనం చెప్పుకోవచ్చు. దాని తర్వాత మనకి మంచి దిగుబడి రావడానికి కూడా ఆస్కారం ఉంది. పద్నాలుగు ముప్పై ఐదు ఇలాంటి మందులు కూడా మనం అప్లై చేసి మంచి దిగుబడి రావడానికి పంట సమయం నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై రోజులు. ఇది మనకు ముఖ్యంగా జూన్ మాసంలోనే వేసుకుంటాం. ఏంటంటే నైరుతి ఋతుపవనాల సమయంలోనే దీన్ని విత్తుకోవడం జరుగుతుంది. దీని దిగుబడి వచ్చేసి ఎకరా ఎనిమిది నుంచి పది క్వింటాల దాకా వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఖర్చు తీసుకుంటే ఇరవై ఐదు నుంచి ముప్పై వేలు దాకా ఖర్చు అవుతుంది. మరి ఆదాయం తీసుకుంటే నలభై నుంచి అరవై వేలు దాకా ఆదాయం అనేటువంటిది ఎకరాకి పది క్వింటాల దాకా, అది మార్కెట్ ధరను బట్టి ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఇది పత్తి పంట గురించి యాజమాన్య పద్ధతులు.
ప్రత్తి పంటలో శాస్త్రవేత్తల సలహాలు సూచనలతో మేలైన నాటే విధానాలు, అదేవిధంగా పిచికారీ పద్ధతులు కూడా పాటిస్తున్నారు. రైతు సోదరులకు చక్కని సలహాలు సూచనలు అందజేశారు. ధన్యవాదములు.
ధన్యవాదాలు.